అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. ఇవాల్టి రీడింగ్ కోసం నేను కార్డ్స్ అన్నీ షఫుల్ చేసేసి ఇందులో నుంచి 3 కార్డ్స్ తీసుకుంటున్నాను. ఈ 3 మెసేజెస్ వచ్చేసి ఇప్పుడు మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్. సో ఈ మెసేజెస్ ఏంటో చూద్దాం. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి. సో ఇది వచ్చేసి first message, second message and third message. Universe, please show me what is this first message for my collective. What my collective need to know right now. What my collective need to know right now. First message వచ్చేసి 9 of Wands. It would take a hell of a lot more to defeat you. So direct message universe నుంచి మీకు ఇప్పుడు ఏంటి అని అంటే, మీరు ఏదైతే సిచ్యువేషన్లో ఇప్పుడు స్టక్ అయి ఉన్నారో, స్పెషల్లీ మిమ్మల్ని మీ చుట్టూ ఉన్న వాళ్ళు తక్కువ చేయడానికి ట్రై చేయడము, అంటే ఎలా అనంటే లైక్ ఈదర్ కాంపిటేటివ్గా ఫీల్ అవుతూ ఉండడమో, లేకపోతే మీరు ఏదైనా సిచ్యువేషన్లో విన్ అవ్వకూడదని చెప్పేసి తక్కువ చేయాలని చెప్పేసి ట్రై చేయడం అనమాట. సో ఇలాంటిది ఏదైనా ట్రై చేస్తుంటే కనుక మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే, మిమ్మల్ని డిఫీట్ చేయడానికి ఈ సిచ్యువేషన్లో అవతల పర్సన్కి డెఫినెట్లీ చాలా కరేజ్ కావాల్సింది వస్తుంది, అంత ఈజీ అవ్వదు అని చెప్పేసి ఈ మెసేజ్ వచ్చింది పర్టికులర్లీ అని అంటే, మీరు ఏదైతే చేస్తున్నారో, ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఇప్పుడు దీనికి ఈ పర్టికులర్ మెసేజ్కి సంబంధించి ఇందులో డెఫినెట్లీ మీరు రైట్ అయ్యి ఉండొచ్చు. సో అందుకనే ఇప్పుడు యూనివర్స్ నుంచి ఏంటి అని అంటే, మీరు రైట్ అని తెలుసు, మీ ఈ సిచ్యువేషన్ వల్ల ఒకరికి హెల్ప్ అవుతుంది, మీకు హెల్ప్ అవుతుంది, గ్రోత్ ఉంటుందని తెలుసు అని అంటే కనుక గివప్ చేయకండి, స్టాండ్ తీసుకోండి మీకోసము. లైక్ అవతల పర్సన్ ఎంత డిఫీట్ చేయడానికి ట్రై చేసినా లైక్ దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అనమాట. ఓకే, కానీ ఇక్కడ కొన్ని కొన్నిసార్లు కొంచెము ఎలా ఉండొచ్చు అని అంటే ఆర్గ్యుమెంట్స్ జరగడము, లేకపోతే కోపం వచ్చేసి స్ప్లిటప్ అయిపోవడము, ఇలాంటి జరిగే ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి ఎస్, మిమ్మల్ని డిఫీట్ చేయడం అయితే ఈజీ అయితే కాదు, డెఫినెట్లీ అది కూడా మీకు తెలుసు ట్రూత్ అని, ఈ సిచ్యువేషన్ ఇది ట్రూత్ అని.
అంటే కనుక, సో అలాంటి టైంలో మీరు ఏం చేయొచ్చు అని అంటే పాజ్ తీసుకోండి. అంటే ఎలా అంటే మీకు ఆల్రెడీ తెలుసు ట్రూత్ అని చెప్పేసి ఆర్గ్యూ చేసి ఆ పాయింట్ ప్రూవ్ చేయడం కంటే ఆల్రెడీ ట్రూత్ కాబట్టి ఆ పర్సన్ని లైక్ ఒప్పించడానికి ట్రై చేయడమో లేకపోతే ఆ పర్సనే రైట్ అని చెప్పేసి అనుకోవడము, ఇలా ఏమీ కాకుండా సైలెంట్ అయిపోండి. సిచ్యువేషన్ నుంచి సైలెంట్ అయిపోయి సైలెంట్గా మూవ్ అయిపోండి. సో ఇక్కడ ఏమవుతుందంటే మీరు మిమ్మల్ని డిఫెండ్ చేయట్లేదు, ఆ పర్సన్ చెప్పిన దాన్ని ఒప్పుకోవట్లేదు, అండ్ సిచ్యువేషన్ కరెక్ట్ అని కూడా అనట్లేదు. సో సైలెంట్లీ మీరు మూవ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే అవతల పర్సన్కి మీరు ఒక గ్యాప్ ఇచ్చేస్తారు. అంటే ఎలా అంటే వాళ్ళు థింక్ చేయడానికి, వాళ్ళు చేసిన పనికి. సో ఈ గ్యాప్ ఇచ్చిన వెంటనే ఏమవుతుందనంటే మీరు ఏదైతే చేశారో ఈ సిచ్యువేషన్లో మీ ట్రూత్ ఏదైతే ఉందో మీరు డిఫెండ్ చేయకముందే, మీరు ఆర్గ్యూ చేయకముందే ఆ పర్సన్కి, అవతల వాళ్ళకు అర్థమవుతుంది అన్నట్లు మెసేజ్ అనమాట. సో కాబట్టి ఇప్పుడు మీ మనసులో మెయిన్ థింగ్ వచ్చేసి మీకు క్వశ్చన్స్ ఉంది, డౌట్ ఉంది మీరు చేసిన వర్క్ మీద అంటే డౌట్ పడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక స్టెప్ బ్యాక్, లైక్ సైలెంట్గా ఉంటే సరిపోతుంది, మీరు ఇందులో విన్ అవుతారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. అంటే గివప్ చేయకండి, గివప్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి message. Okay, so second message చూద్దాము. Universe please show me what is the second message for my collective, what my collective need to know right now. Second message వచ్చేసి 3 of Pentacles. What's the saying? Team work makes the spell work. So ఇది వచ్చేసి వర్క్ సిచ్యువేషన్ కోసం అయి ఉండొచ్చు. సో రైట్ now ఇప్పుడు ఏంటి అని అంటే మీరు మీ ఓన్ వర్క్ మీరు చేస్తూ ఉండొచ్చు, రెస్పాన్సిబిలిటీ తీసుకోవడము, ప్రాజెక్ట్స్ ఫినిష్ చేయడానికి ట్రై చేస్తూ ఉండడం గుడ్. ఎందుకు అని అంటే స్పెషల్లీ మీకు తెలుసు మీరే బాగా వర్క్ చేస్తారు, లైక్ ఇది మీ రెస్పాన్సిబిలిటీ అని అంటే కనుక ఓకే ఫైన్. బట్ ఏంటి అని అంటే వర్క్ లోడ్ బర్డన్గా ఉంది, వేరే వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉన్నారు, మీరు వర్క్ కనుక షేర్ చేసుకోగలుగుతారు అని అంటే అది వర్క్ షేర్ చేసుకోండి. సో దానివల్ల కొంచెం ఈజీ అవుతుంది. అండ్ స్పెషల్లీ మీరు దేనికైతే అంటే కొన్ని చిన్న చిన్న థింగ్స్ ఉంటుంది రైట్, ఎవరైతే చేయగలుగుతారో మెయిన్ మెయిన్ థింగ్స్ మీకోసం పెట్టేసుకొని చిన్న చిన్న థింగ్స్ వేరే వాళ్ళకి అప్పచెప్పడం అనమాట. సో ఏమవుతుందంటే ఈ టీం వర్క్ వల్ల మీకు డెఫినెట్లీ లైక్ స్పెషల్లీ ఆ టీంలో మీరు వాళ్ళని పార్టిసిపేట్ చేయించాలని చెప్పేసి ఒక ప్రైజ్ వస్తుంది. వాళ్ళు కూడా ఎలా అంటే ఒక పాజిటివ్ మైండ్ ఉంటుంది, అంటే ఒక పాజిటివ్గా మీ గురించి అనుకుంటారనమాట. ఒక ఈ person team work, team player బాగా హెల్ప్ చేస్తున్నారు, హెల్ప్ అడుగుతున్నారు, అందరు ఒపీనియన్స్ తీసుకుంటున్నారు ఇలా అనమాట. సో ఇలా వాళ్ళ ఒపీనియన్ చేంజ్ అయ్యేది ఉంది మోస్ట్లీ. అండ్ ఇంకోటి మీకు ఖచ్చితంగా మీ బర్డన్ అనేది తగ్గుతుందన్నమాట. సో అందుకని ఇక్కడ హెల్ప్ తీసుకోండి అన్నట్లు మీకు సెకండ్ మెసేజ్. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఇది కొంచెము ఇంట్లో వాళ్ళకి సంబంధించి కూడా, ఇంట్లో స్పెషల్లీ ఫీమేల్ లైక్ ఎలా ఉంటారు అని అంటే ఇది మామ్స్ ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా అని చెప్పొచ్చు ఎనర్జీ వైజ్గా. ఎలా అనంటే మొత్తం అంతా ఒకరే చేసుకోవాలి అనుకుంటారు, ఇంట్లో పనులంతా, హెల్ప్ అడగరు. కానీ హెల్ప్ కావాలి అని చెప్పేసి సైలెంట్గా అది ఇది అంటూ ఉంటారు. హెల్ప్ చేస్తే మాత్రం ఒప్పుకోరు. ఏంటో మరి అందరిది సేమ్ అనుకుంటాను. సో ఎగ్జాక్ట్లీ మీలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే కనుక మీకు తెలుసు అంతా మీరే క్యారీ చేసుకోలేరు. స్పెషల్లీ మీరు వర్కింగ్ పర్సన్, అంటే ఉమెన్ అనే కాదు జనరల్గా చెప్తున్నాను, బట్ మోస్ట్లీ ఆ ఎనర్జీ వచ్చేసి వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. సో మీరు వర్క్ చేస్తూ ఉండడము, ఇంటిని చూసుకుంటూ ఉండడము, మేబీ కిడ్స్ ఉంటే కిడ్స్ని చూసుకుంటూ ఉండడం, ఇలా చాలా థింగ్స్ ఉన్నాయి అంటే హెల్ప్ తీసుకోండి. మేబీ కిడ్స్ అలా ఉంటే కనుక బేబీ సిట్టర్ లాంటి వాళ్ళనో, లేకపోతే ఇంట్లో పేరెంట్స్ నుంచి హెల్ప్ అడగడము ఈ విధంగా, లేకపోతే ట్యూషన్స్కి పంపించడము కిడ్స్కి, అది కిడ్స్కి ఇష్టం ఉండదు బట్ స్టిల్ సో అలా అనమాట. లేకపోతే ఇంట్లో ఎవరినైనా పనికి హెల్ప్ అడగడం లాంటిదో ఇలాంటిది. సో చేయడం వల్ల ఫస్ట్ మీ బర్డన్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఇంకోటి బర్డన్ రిలీజ్ అయిన వెంటనే ఏంటి అని అంటే మీ మైండ్ సెట్ అంతా లైక్ మీ మైండ్ అంతా రిలాక్స్ అయిపోతుంది. అండ్ మీకు మీ లవ్డ్ వన్స్కి టైం ఇవ్వడానికి, వాళ్ళతో కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేయడానికి టైం వస్తుందన్నమాట. సో కాబట్టి ఇలాంటిది ఏదైనా ఉంటే కూడా కొంచెం మొత్తం అంతా నేనే చేయాలనుకోకుండా కొంచెం వేరే వాళ్ళకు కూడా వర్క్ ఇవ్వండి. అండ్ స్పెషల్లీ మీకు తెలుసు ఏ వర్క్ అయితే హెల్ప్ అవుతుందో అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే ఒక పర్టికులర్ మెసేజ్, కిడ్స్ అలా ఉన్నారు అనుకోండి, మీకు ఇంట్లో కిడ్స్ కూడా ఉన్నారు అనుకోండి, సో వాళ్ళకి కొన్ని చిన్న చిన్న పనులు చేయించడం వల్ల వాళ్ళని కూడా లైక్ మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నట్లు, ఇండైరెక్ట్లీ వాళ్ళకు పని నేర్పిస్తున్నట్లు. సో ఫ్యూచర్లో ఏమవుతుందనంటే వాళ్ళు ఇండిపెండెంట్గా ఉంటారు. సో ఆ విధంగా కూడా అనుకొని లైక్ మొత్తం మీరే చేయకుండా అవతల వాళ్ళకు కూడా కొంచెం వర్క్ షేర్ చేయండి, వాళ్ళకు హెల్ప్ అవుతుంది, మీకు కూడా హెల్ప్ అవుతుంది. అండ్ దీనివల్ల డెఫినెట్లీ మీరు ఒక మంచి పాజిటివ్ ప్లేస్లో ఉంటారు, అవతల వాళ్ళు మిమ్మల్ని ప్రేస్ చేస్తారు. ఈవెన్ దో మీరు వర్క్ ఇచ్చినప్పటికీ ఎలా అనిపిస్తుంది అంటే ఈ పర్సన్ ఒక టీమ్ ప్లేయర్, లైక్ ఒక లీడ్ తీసుకొని తను వర్క్ చేస్తూ మిగతా వాళ్ళని కూడా వర్క్ చేయించే కైండ్ ఆఫ్ పర్సన్ అన్నట్లు అనిపిస్తుంది అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి మీకోసం సెకండ్ మెసేజ్. థర్డ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe, please show me what is this third message for my collective, what my collective need to know right now. Third message వచ్చేసి page of cups. Let yourself be continually surprised by this thing called life. So ఇక్కడ ఏంటి అని అంటే థర్డ్ మెసేజ్, క్యూరియస్గా ఉండండి లైఫ్కి సంబంధించి అన్నట్లు చూపిస్తుంది అనమాట. అంటే ఎలా అనంటే రిజిడ్గా ఉండడము, రెస్ట్రిక్ట్ చేయకండి, ఏదైనా కొత్త కొత్త థింగ్స్ వస్తుంటే ట్రై చేయడము, ఒక యంగ్ మైండ్ సెట్తో, ఒక క్రియేటివ్ మైండ్ సెట్తో ఉండండి, ఇన్వైట్ చేయండి అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. అంటే ఇక్కడ డ్రీమ్స్ అనేది వస్తుండడము, లేకపోతే నిన్న రీడింగ్లో వెరీ క్లియర్ ఇన్విటేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది మీకు అని చెప్పేసి. సో ఇన్విటేషన్స్ రావడము, ఏదైనా చేద్దామని చెప్పేసి ఎవరైనా పిలవడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి మిమ్మల్ని మీరు అలో చేయండి లైఫ్లో ఆ సర్ప్రైజెస్ రావడం కోసము, అది చూసి మీరు లైక్ హ్యాపీ ఫీల్ అవ్వడానికి అలో చేయండి అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి థర్డ్ మెసేజ్ అనమాట. ఓకే, అంటే లైఫ్ ఇన్ని థింగ్స్ చూపిస్తుంది మీకు, డిఫరెంట్ డిఫరెంట్ సర్ప్రైజెస్ ఉన్నాయి, మిరకల్స్ ఉన్నాయి అని చెప్పేసి అర్థం చేసుకోవడానికి మిమ్మల్ని మీరు లైక్ కైండ్ ఆఫ్ యూనివర్స్కి లైక్ చెప్పడం అనమాట. అంటే నేను వదిలేస్తున్నాను ఈ లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి, మిరకల్స్ చూడడానికి అని చెప్పడం అనమాట. సో కాబట్టి ఏమవుతుందంటే చిన్న చిన్న థింగ్స్ నుంచే మీరు ఆ లైఫ్లో ఉన్న బ్యూటిఫుల్ థింగ్స్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో చాలామంది ఎలా అనుకుంటారు అని అంటే మిరకల్స్ జరగాలి, లైక్ లైఫ్ సక్సెస్ఫుల్గా ఉండాలంటే ఏదో పెద్ద పెద్దగా ఊహించుకుంటాం మనం. బట్ రైట్ now ప్రతి ఒక్క మూమెంట్లోనే మన లైఫ్ జరుగుతూ ఉంటుంది. మిరకల్స్ అనేది ఎవ్రీడే జరుగుతూ ఉంటుంది. ఓకే, జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మనం ఏదైనా ప్రోడక్ట్ బాగాలేదు అనుకోండి, రిటర్న్ అలా చేసినప్పుడు మీరు పే చేయకముందే దానికి రీఫండ్ లాంటిది డబ్బులు ఏదైనా వచ్చినప్పుడు అది హ్యాపీనెస్, రైట్? ఒకప్పుడు గూగుల్ పేలో చాలా ఉండింది, రైట్, క్యాష్ బ్యాక్ అది. సో అలాంటిది, సో డబ్బులు వస్తే అది ఒక కైండ్ ఆఫ్ మిరకల్, ఒక హ్యాపీనెస్, చిన్న మూమెంట్ అయినప్పటికీ. తెలియకుండా సడన్గా ఎవరైనా ఫ్రెండ్స్ కనిపించారు అనుకోండి, ఎప్పుడో మాట్లాడిన ఫ్రెండ్స్, లవ్డ్ వన్స్, సో వాళ్ళని చూసిన వెంటనే వచ్చేది కూడా ఆ హ్యాపీనెస్ కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ మూమెంట్, అది ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చిన్న చిన్న థింగ్స్ అనమాట. సో చాలామంది ఏం చేస్తారు అని అంటే పెద్ద థింగ్స్ని ఎండ్ వరకు పెట్టుకొని ఈ చిన్న చిన్న మెయిన్ మూమెంట్స్ని అన్నింటిని మిస్ అవుతూ అది ఎప్పుడు జరుగుతుందో అది ఎప్పుడు జరుగుతుందని ఈ హ్యాపీనెస్ని మిస్ అయిపోయి లైక్ ఏం జరగట్లేదు లైఫ్లో, అసలు ఏం లేదు అన్నట్లు ఉంటారనమాట. సో కాబట్టి అలా కాకుండా లైఫ్ని లైక్ వదిలేసేయండి మీరు లైఫ్కి లైక్ సర్ప్రైజ్ చేయడానికి, మూమెంట్స్ని క్రియేట్ చేయడానికి. అప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్క సింగిల్ డేలో మీరు ఈ మూమెంట్స్ వచ్చినప్పుడు ఎంజాయ్ చేస్తారన్నట్లు మీకు యూనివర్స్ నుంచి థర్డ్ మెసేజ్. ఓకే, అండ్ నేను రీసెంట్లీ లైక్ ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే చాలామంది వెరీ వెరీ బ్యూటిఫుల్ కమెంట్స్ పెట్టారు రీసెంట్ రీడింగ్స్లో, నాకు చాలా బాగా అనిపించింది. సో ఈ కమెంట్స్ అన్నింటినీ నేను స్క్రీన్ షాట్ తీసుకొని పోస్ట్ చేస్తాను మన కమ్యూనిటీలో. సో మిగతా వాళ్ళందరూ కూడా చూడొచ్చు. సో మీ దగ్గర కూడా అలాంటి మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకున్నది, మీకు హెల్ప్ అయింది రీడింగ్స్ ఎలా అనిపిస్తుంది, ఇవన్నీ మీరు షేర్ చేయండి కమెంట్స్లో. నేను ఈ కమెంట్స్ని స్క్రీన్ షాట్ చేసి కమ్యూనిటీలో పెడతాను. సో అందరికీ హెల్ప్ అవుతుంది, వాళ్ళకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. ఓకే, సో ఇవాళ కొన్ని పోస్ట్ చేస్తాను, చూడొచ్చు. అది చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది, మీరు కూడా పోస్ట్ చేయొచ్చు. నేను అవి మీకు లైక్ స్క్రీన్ షాట్స్ అన్ని తీసి పెడతాను కమ్యూనిటీలో. అండ్ ఇంకోటి ఏంటంటే ఓపెన్ కమ్యూనిటీ కూడా ఒకటి ఉంది, కొంతమందికి తెలుసు అది, కొంతమందికి తెలీదు. సో అది అందరు రాయొచ్చు అనమాట, నేను ఒకటే కాదు, మీకు కూడా మీరు ఏదైనా పోస్ట్ చేయాలి, నాతో ఏమైనా చెప్పాలి అనుకుంటుంటే కనుక ఇలాంటి వీడియోస్ కావాలి, లేకపోతే ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మీరు అక్కడ కమ్యూనిటీలో మీరు రాయొచ్చు. సో నేను చదివి దాని ప్రకారంగా లైక్ నెక్స్ట్ వీడియో ఏం చేయాలి ఏంటి అన్నది చూస్తాను. ఓకే, సో ఎస్, మీ వ్యూస్ అన్నీ షేర్ చేయండి అక్కడ. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.